Hi hello good morning, welcome back to Janaki Ram channel. అందరూ ఎలాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని అనుకుంటున్నాను. ఈరోజు అయితే 6కే లేచానండి. లేచి ఇంక స్నానం అయింది, ఇంక వంట అయితే చేస్తున్నాను అనమాట. పిల్లలు అయితే స్నానాలు చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో, ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంట అనేది క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకే ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అలాగే చూసిన ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ని బట్టి యూట్యూబ్ వాళ్ళు నా వీడియో అనేది ఇంకో ఇద్దరు ముగ్గురికి అలా పంపిస్తారనమాట. ఎక్కడ కూడా స్కిప్ చేయకన్నా మిస్ చేయకన్నా చివరి వరకు వీడియో చూస్తేనే వ్యూస్ అనేది నాకు వస్తుందండి. చివరి వరకు అయితే చూడండి ప్లీజ్. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి నా వీడియో అనేది షేర్ చేయండి. అలాగైతే నాకు వ్యూస్ అనేది పెరుగుతారనమాట. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇంతవరకు నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా thanks చెప్తున్నానండి పేరు పేరున. గోరింటాకు పెట్టుకున్నా నిన్న, బాగుందా? ఏదో కంగారు కంగారు పెట్టేశాను అనమాట. కాలు కూడా పెట్టుకున్నా, చాలా బాగా పండింది. మా ఫ్రెండ్ ఇచ్చింది ఇది ఆకు, చెప్పాను కదా మీకు. వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి నుంచి తీసుకొచ్చి ఇచ్చిందనమాట. నాకు గోరింటాకు అంటే చాలా ఇష్టము, ఎంతైనా చెప్తానమాట గోరింటాకు కోసం. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళందరికీ చెప్తున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? పదండి వెళ్ళిపోదాం వంటింట్లోకి. ఇక్కడైతే వీళ్ళకి లంచ్ బాక్సులు రెడీ చేస్తున్నానండి. ఇంకా అన్నం రెండు పెట్టేశాను ఇద్దరికి, చల్లగా అవుతుంది అని చెప్పి. ఇంకా వీటిలోనైతే చారు పోయాలి ఈ 2-3 బాక్సుల్లోని. ఇదైతే ఇక్కడ అన్నం తింటున్నారు. అన్నం పెట్టేశాను వేడి వేడి మజ్జిగన్నం. లంచ్ బ్యాగులు అయితే రెడీ అయిపోయాయండి. ఇంక వీళ్ళైతే స్టార్ట్ అవుతున్నారు. ఏమైంది?
అటు టీవీ కాసు ఉంది మా నీ కాసు.
రండి ఎవరి మట్టుగా వాళ్ళ స్కూల్కి. ఇంకా మన పని అయితే ఉంటుంది కదా, ఆరేసుకోవడం, తోముకోవడం, పాముకోవడం అన్నీ. బట్టలు అయితే చాలా ఉన్నాయి. కొంచెం కిటికీ డోర్లు తీద్దాం. కిటికీ డోర్లు తీస్తే ఒక బాధ, తీయకపోతే ఒక బాధ. ఫుల్ గాలి కొడుతుంది అన్నమాట తీస్తే. కొంచెం నేనైతే రైస్ తినేస్తాను. ఇంకొకసారి నా ఆఫీస్కి వెళ్ళగానే ఫోన్ చేస్తే ఇంకొకసారి నేను ఇల్లు తుడిసేస్తాను. ఇల్లు తుడుస్తాను అనుకోండి, కొంచెం నీట్గా ఉంటుంది. రేపు మొత్తం అన్ని క్లీనింగ్లు ఉన్నాయి. ఈరోజు అయితే ఏం చెయ్యను, చేయకూడదు. అయ్యో అతను బ్రేక్ పెట్టుకున్నారా లేదో పాపం, గాబరు గాబరుగా వెళ్ళిపోయారు. నేను చూడలేదు, అడగలేదు. బ్రేక్ బాక్స్ లేదులేండి, పెట్టేసుకున్నట్టున్నారు. బ్రేక్ బాక్స్ అంటే బ్రేక్ పెట్టుకున్నట్టు. ఇంకా పిల్లలు అతను సాయంత్రమే వస్తారు.
కిచెన్ అంతా క్లీన్ చేసుకోవాలి. సామాన్లు ఎన్ని ఉన్నాయి సింక్లోని. ఇంకా పప్పు అయితే నానబెట్టాను, అది పప్పు నానబెట్టాను ఇడ్లీకి. రేపు ఎల్లుండి 2 రోజులు ఉంటారు కదా ఇద్దరును, అదే ముగ్గురును, పిల్లలు ఉంటారు, అతను ఉంటారు. అతనికి కూడా రేపు సెలవు. అది సండే ఒకటి కలిసి వచ్చిందనమాట. కొంచెం అన్నం పెట్టేసుకొని తినేసాక అప్పుడు ప్రశాంతంగా పనులన్నీ చేసుకోవచ్చు. స్టవ్ ఇవన్నీ క్లీన్ చేయాలి, పెరుగు తోడు పెట్టాలి, పాలు ముందు పెట్టేస్తాను స్టవ్ మీద. సామాన్లన్నీ తోమేసానండి. కొంచెం ఎండలో ఆరేస్తే ఆరుతాయి సామాన్లు. పప్పు అయితే తీసుకున్నాను ఇక్కడ. పప్పు అయితే కడిగి చేసేస్తాను వెంటనే. తెల్లవారు ఎప్పుడు లేవంగానే 6 గంటలకే నానబెట్టేసాను ఈవినింగ్ కోసం. పప్పు వేసేసి, ఇంకా పప్పు వేసే ముందు నేను ఏంటి నూకైతే రవ్వ నానబెట్టాలా, రవ్వ నానబెట్టేసాను అనుకోండి, పప్పు అయ్యేలోపు అది నానుతుంది. మార్నింగే నానబెట్టేస్తాను నూక, కాకపోతే ఈరోజు మర్చిపోయాను అనమాట హడావిడిలోని. దీంతో 1.5 పప్పు అయితే వేసాను, అందుకే 3 వేసాను అనమాట. కవర్లతోనే పెట్టేసుకుంటాను, డబ్బాలో పోయిను, పెద్ద డబ్బాలు కదా అనేసి. ఇంకదైతే నీళ్ళు పాలు అయితే మరగబెట్టేసి ఉంచేస్తానండి సాయంత్రం పిల్లలు వచ్చేటప్పటికి. సాయంత్రం రాగానే వాళ్ళకి పాలు ఇవ్వచ్చు అనమాట. మళ్ళీ పెరుగు కూడా తోడు పెట్టాలి. ఇప్పుడు పెడితేనే ఇంకా రేపటికి బాగుంటుంది. కొంచెం పెట్టాను కానీ సరిపోదన్నమాట, ఇది కొంచెం ఉంది. ఈరోజైతే ఫుల్ ఎండెక్కిందండి. మరి ఎలాగుంటుందో ఈవినింగ్ చూడాలి. ఈవినింగ్ రోజు పడిపోతుంది వర్షం. డే అంతా ఎండ లేకున్నా ఈవినింగ్ అయితే ఫుల్గా ఎండ వర్షం పడుతుందన్నమాట. అదొక సంతోషమేని. ఈ కంట్రీ డిలైట్ పాలు అయితే చాలా చక్కగా ఉంటాయండి, బాగుంటాయి.
నిన్నటివి ఇవాళ కలిపి వేసేసాను, మరి చూడాలి ఎలా ఉంటాయో. విరిగిపోతే పన్నీర్ అయిపోద్ది, లేదంటే పాలు తాగేస్తారు. స్టవ్ కిందన బంద్ చేస్తాను. నేనైతే కొంచెం కాఫీ కలుపుకొని తాగుతా. ఈరోజు మార్నింగ్ నుంచి కాఫీ తాగలేదు అసలు. కాఫీ కేసే లాగుతుంది, అలవాటు అయిపోయింది బాగా నాకు కాఫీ. నాకైతే పాలు సరిపోతాయి కాఫీకి. రేపే వినాయక చవితి, చూడాలి మరి వాతావరణం ఎలా ఉంటుందో రేపు. మాకు ఇక్కడ లైటింగ్ చాలా తక్కువ పడుతుంది అనమాట, పెద్దగా పడదు లైటింగ్. ఈ లైటింగ్ అక్కడ బల్బ్ ఉందన్నమాట, ఇక్కడ కిచెన్ ఉంది. నా ప్రాబ్లం అది. ఈ డోర్ తీసానంటే వెలుగు, ఆ లైటింగ్ అంత ఎక్కువ అయిపోద్ది అనమాట, నా ఫేస్ మీద పడుతుంది ఆ లైటింగ్ వచ్చి. సామాన్లన్నీ క్లీన్ చేశాను, ఎత్తిపెట్టలేదు అనమాట. అవన్నీ బాక్స్లో పెట్టేసుకున్నారు, ఎక్కడ ఏ ప్లేస్లో ఆ ప్లేస్లో పెట్టేసుకుంటే అయిపోద్ది. ఇవన్నీ క్లీన్ చేసుకుని ఇక్కడ అన్నీ ఖాళీ చేసుకొని నేను గ్రైండర్ పెట్టుకోవడానికి అవుతుంది అనమాట. లేకపోతే గ్రైండర్ పెట్టుకోవడానికి ప్లేస్ ఉండదు. అక్కడే రైస్ కుక్కరు, అక్కడే గ్రైండ్ మిక్సీ, అక్కడే గ్రైండర్ అయిపోద్ది. ఇప్పుడు మిక్సీ తీయకపోతే గ్రైండర్ వేయటానికి అవ్వదు అనమాట. పప్పు అయితే కడిగేసుకోవాలి. పప్పు అయితే వేసేసాను, నలుగుతుంది. కొంచెం నలగాలి. ఇది నలిగేలోపు నేనైతే రవ్వ కడిగేసుకుంటాను.
ఒకసారి ఏం జరిగిందంటే, మీకు ఈ గ్రైండర్ సౌండ్కి వినపడదేమో, ఇడ్లీ రవ్వ అనుకొని ఉప్మా రవ్వ వేసాను, బొంబాయి రవ్వ. అంటే ఒక టీ గ్లాసులు ఇడ్లీ రవ్వ వేసాను, అది సరిపోలేదని చెప్పి ఉప్మా రవ్వ అయితే బొంబాయి రవ్వ టీ గ్లాస్తో గ్లాసులు వేసాను. ఆ తర్వాత ఏమో చేతికి చూస్తే అంటుకుంటుంది ముద్ద ముద్దలాగా, ముద్ద ముద్దలాగా అక్కడక్కడ అక్కడక్కడ. ఒక్కొక్క దగ్గర అయితే బాగానే, ఇప్పుడు ఇది ఎలాగుందో ఇలాగే ఉంటుంది. ఒక్కొక్క దగ్గర అయితే మాత్రం ముద్ద ముద్ద అయిపోయి అంటేసుకున్నది. ఇంకా చూద్దాంలే, ఇంకా కలిపేసా కదా, అంతా పడేయలేము కదా అనేసి నేనైతే వేసాను, బాగానే వచ్చింది. ఏంటి ఇలాగే ఒకసారి 2-3 గ్లాసులు వేసేసుకుంటాను అనమాట, పడేయలేము కదా ఇంకా రవ్వ. పాలు అయితే మరగొచ్చాయి, ఇక్కడ మరుగుతున్నాయి. కొంతసేపు మరుగుతే ఇంకా బంద్ చేసేస్తాను. మీగడైతే చాలా బాగా వస్తుందండి. గ్రైండర్లో ఇప్పుడు ఈ పిండి వేసామంటే మాటి మాటికి కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి. అది అయ్యే వరకు చివరి వరకు దాన్ని కలుపుతున్నా, లేదంటే అడుగును మొత్తం ఉండిపోద్ది అనమాట. టైం అయితే 1 అయిపోయింది. నేనైతే లంచ్ చేస్తున్నాను. అండ్ మార్నింగ్ ములక్కాడ కర్రీ ఉంది కొంచెం, అలాగే టమాటా పచ్చడి పెట్టుకున్నాను, అలాగే చారు. ఇది ఉండే కొద్ది భలే టేస్ట్ ఉంటుంది పచ్చడి, కానీ మంచి స్పైసీగా మాత్రం ఉంది. నాకు ఈ పచ్చడిలో వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, అవంటే చాలా ఇష్టం, బాగా తింటాను ఏరుకొని ఏరుకొని. ఉప్పు కారం బాగా పడుతుంది కదా వెల్లుల్లిపాయలు, భలే ఉంటుంది. అందుకనే నా ఎక్కువ వేసుకున్నాను కూడా. ఇంకండి వెల్లుల్లిపాయలు.
మామిడికాయ బద్ద తిన్నట్టు ఉంటుంది అనమాట. మామిడికాయ పచ్చడి ఎలాగ దొరకదు ఇప్పుడు. అయిపోయిందండి భోజనం. ఈ భోజనానికి భోజనం చెయ్యాలి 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 చేసేసాను భోజనం. మా వారైతే ఇప్పుడే ఫోన్ చేశారు, భోజనం చేసావా లేదా అని. ఆయన భోజనం అవగానే నేను భోజనం చేశాను లేదని ఆయన ఫోన్ చేస్తారన్నమాట. ఆఫీస్కి వెళ్ళంగానే మళ్ళీ ఫోన్ చేస్తారన్నమాట, భోజనం చేసా అదే టిఫిన్ చేసావా లేదా అని. మార్నింగ్ నిన్న నైట్ స్వీట్లు తెచ్చారు కదా, చిన్న పీస్ అయితే తిందాము. మా అమ్మాయి అయితే అస్సలు ముట్టుకోదు, మా వాడికైతే బాగా పిచ్చి ఎక్కువ, స్వీట్లు పిచ్చి. పచ్చడి చాలా కారం ఉంది. నేను ఈ చేయికి పెట్టుకున్నాను కదా, ఈరోజు అయితే రైట్ హ్యాండ్కి పెట్టుకుంటానండి గోరింటాకు. నాకు అంత పిచ్చి అనమాట గోరింటాకు అంటే. కొంచెం ఉంది మిగిలింది అనమాట. ఇదిగోండి, ఇది ఎందుకు పారేయడం, అందుకని నా కాలుకు కూడా చూపిస్తాను చూడండి ఎలా పెట్టుకున్నాను. ఇదిగోండి, భలే పండింది కదా, ఇదైతే ఫుల్ హ్యాపీ. అదేంటో నాకు గోరింటాకు పిచ్చి. ఎంతున్నా ఎక్కడ ఏదో ఒక ప్లేస్లో కాలుకో చేతులకో రాసేయాలన్నమాట, ఎంత వేస్ట్ చేయకూడదు. అందుకే ఇప్పుడైతే పెట్టుకొని కొంతసేపు అయితే రెస్ట్ తీసుకుంటాను. మళ్ళీ పిల్లలు వచ్చాక వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తాను. వీలైతే ఈ బట్టలు కూడా మడత పెట్టేస్తాను, బట్టలు ఉన్నాయి కొంచెం మడత పెట్టేసి పెట్టుకుంటాను అనమాట. మళ్ళీ పిల్లలు వచ్చినాక షూట్ చేస్తాను. మీరైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా వీడియో చివరి వరకు చూస్తుండండి. పిల్లలైతే వచ్చారండి, వాళ్ళకైతే పాలు వేడి చేసి ఇచ్చాను. ఇదిగోండి స్నాక్స్ కావాలంటున్నారు, వాడికి ఇది కావాలంట నోలుండ, ఆమెకి ఇది కావాలన్నమాట. ఇద్దరు పాలు తాగుతున్నారు. ఏ అయిపోయిందా వర్క్లు అయిపోయా?
ఒక వర్క్ అయింది.
మరి ఎందుకు టీవీ ఎందుకు పెట్టావు?
రెస్ట్ తీసుకుంటా.
మరి రాగానే బుక్స్ ఎందుకు తీసావు? రాగానే రెస్ట్ తీసుకోవాల్సింది కదా. అటు సగం పని ఇటు సగం పని చేస్తావు.
అది అయిపోయింది, ఒక వర్క్ అయిపోయింది. ఇప్పుడు ఇంకో వర్క్ చేస్తా రెస్ట్ తీసుకొని.
రవ్వ దోశ కావాలంటే మా వారికి, మా వారి కోసం రవ్వ దోశ అయితే వేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి, చాలాసార్లు వేసాను. ఇది మా ఇంట్లో బాగా ఎక్కువ తింటాం అనమాట. ఇడ్లీ, ఈ ఊతప్పాలు ఈ అన్నిటికన్నా ఈ రవ్వ దోశ అయితే వారంలో ఒకసారి ఒక రోజైనా పెడతానమాట, అంత ఇష్టం.
జొన్నపిండి ఇంకా వరిపిండి అన్నీ 4-5 పిండ్లు కలిపి వేస్తాను అనమాట. ఇదిగోండి జీలకర్ర కొంచెం వేసామా లేదా అన్నట్టు వేయాలన్నమాట. జీలకర్ర సాల్ట్ వేసాను ఆల్రెడీ. ఏంటండి అదే వెళ్ళంగా మీరు వెళ్ళంగానే బయట ఆరబెట్టేస్తున్నాను అది, లేకపోతే ఇంట్లో ఉంటే కొంపు కొంపు పడుతుంది. ఇలా పలచగా వాటర్లా కలిపేసుకోవాలి. ఇక్కడ నేనైతే రేకు పెట్టేశాను. బొంబాయి చట్నీ అయితే చేసేస్తాను వెంటనే. ఏమైంది అండి? దోశ, పేపర్ దోశ అయితే అయిపోతుంది. మనం కష్టపడక్కర్లేదు దోశ తీయటానికి కూడా, అంత ఈజీగా వచ్చేస్తుంది. చూడండి మంచి కలర్లో వచ్చింది. మల్టీగ్రేడ్ దోశ ఇది. అతనికి ఆకలేస్తుందంట.
పడుకో.
బాబు అయితే కిందకి ఆడుకోవడానికి వెళ్ళాడండి.
అసలే పొద్దున మార్నింగ్.
పాప అయితే వర్కులు చేస్తుంది. తనకు ముందు పెట్టేశాను, ఆకలేస్తుంది అన్నదని. ఇది ఏంటంటే ఈ దోశలు ఒక్కొక్కరికి పెట్టాలన్నమాట, 1 by 1. అందరూ ఒకసారి తింటామంటే అవ్వదు, ఎందుకంటే వేడి వేడిగా స్టవ్ మీద తెచ్చి అలా పెట్టేయాలి. అలాగైతేనే తినాలనిపిస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అలాగైతేనే.
అక్క అక్క, నీకు మళ్ళీ
అందుకని 1 by 1 వేస్తానన్నమాట. పిల్లలకి, పాపకి ఇచ్చేసాను, ఇంక ఇతనికి, ఇతని తర్వాత ఇంకా నేను తింటానమాట. లేదంటే బాబు వస్తే బాబుకి పెట్టేస్తాను. ఓకేనండి, ఇక్కడతో ఈరోజు అయితే వీడియో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి, ఓకేనా?